హలో ఎవ్రీవన్, మనం వంటల్లో ఎక్కువగా వాడే పసుపుని న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బయట కొనే పసుపు మంచి కలర్లో ఉండటానికి, ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి రకరకాల కెమికల్స్ వాడతారు. వింటర్లో వచ్చే పచ్చి పసుపు కొమ్ములు ఐదు కేజీలు తీసుకున్నాను. వీటిని నీటిలో బాగా కడగాలి. పచ్చి పసుపు కొమ్ములతో చేసిన కస్తూరి పసుపు వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. పైన ఉన్న మట్టంతా పోయి నీళ్లు ఇలా తెల్లగా వచ్చేలా నాలుగైదు సార్లు కడగాలి. వీటిని ఒక క్లాత్ పైన వేసుకుని తడి లేకుండా ఆరనివ్వాలి. తడి లేకుండా పూర్తిగా ఆరిన తర్వాత వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటిని ఎండ బాగా వచ్చే ప్లేస్లో పెట్టుకోవాలి. నాలుగైదు రోజులు ఎండనివ్వండి. మీకు ఇదంతా చేయడం కుదరకపోతే కనీసం ఎండబెట్టిన పసుపు కొమ్ములు మార్కెట్లో ఉంటాయి కదా, అవి తీసుకొని మిల్లు పట్టించుకోండి. అంతేకాని ప్యాకెట్స్లో ఉండే పసుపు మాత్రం తీసుకోకండి. అలాంటి పసుపు వల్ల మంచి కంటే చెడే ఎక్కువ జరుగుతుంది. ఇవి ఇలా సౌండ్ వచ్చేలా ఎండబెట్టుకోవాలి. వీటిని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పసుపుని మెత్తగా ఉన్న జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. పసుపు కలర్ చూడండి, డార్క్గా ఉంటుంది. చేతికి అంటుకుంటుంటే వదలట్లేదు. మిక్సీలో ఆడిన పసుపుని ప్లేట్లో వేసుకొని గాలికి రెండు మూడు గంటలు ఆరనివ్వాలి. ఇది న్యాచురల్గా మనం ఆడించుకున్న పసుపు. ఇది ఎండబెట్టిన పసుపు కొమ్ములు మిల్లు పట్టించుకున్న పసుపు. ఈ రెండిటికి డిఫరెన్స్ చూడండి. న్యాచురల్ పసుపు డల్గా డార్క్గా ఉంటుంది. ఈ పసుపు వంటల్లో వాడుకోవచ్చు. ఇప్పుడు దీనిని గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు పాడవకుండా ఉంటుంది.
మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.